సమాన గౌరవం, సమగ్ర వైద్యం లక్ష్యంతో రాష్ట్రంలో తొలిసారిగా ట్రాన్స్జెండర్ల కొరకు ఏర్పాటు చేసిన మైత్రి ట్రాన్స్ క్లినిక్స్ ని గౌరవ ముఖ్యమంత్రి వర్చువల్ గా ప్రారంభించారు. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా హాజరై మైత్రి ట్రాన్స్ క్లినిక్ ని ప్రారంభోత్సవం చేశారు. వారు మాట్లాడుతూ ట్రాన్స్ జెండర్లు సొసైటీలో వృద్ధి చెందాలని, ట్రాన్స్ జెండర్లకి వర్క్ షాప్ పెట్టి వారు ఉద్యోగాలలో స్థిరపడేలా మరియు స్వయం ఉపాధి పథకం ద్వారా పొందేలా చర్యలు తీసుకుంటామని, సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందేలా కృషి చేస్తానన్నారు. జిల్లాలో మొత్తం 126 మంది transgender వ్యక్తులు ఉన్నారని, వారికి కొత్తగూడెం ఏరియా హాస్పిటల్ నందు ఓపీ బ్లాక్లో రూమ్ నెంబర్ 9లో ప్రతి గురువారం ట్రాన్స్ జెండర్లకు వైద్య సేవలు అందించేందుకు వైద్య నిపుణులు డా ప్రశాంత్ సైకియాట్రిస్ట్, డా మోహన్ కృష్ణారెడ్డి జనరల్ మెడిసిన్ ని నియమించారు. కమ్యూనిటీ ఛాంపియన్స్ గా లాలస, అపూర్వ, కౌన్సిలర్ గా సఖీ కౌన్సిలర్ ని నియమించామని తెలిపారు. transgender వ్యక్తులకు ఆరోగ్య సదుపాయాలను కల్పించడం, అనారోగ్య సమస్యలు, సంక్రమించే వ్యాధులపై సూచనలు అందించడం, transgender వ్యక్తుల సంఘాలకు ఆరోగ్య సమస్యలపై పూర్తి అవగాహన కల్పించుట, కౌన్సెలింగ్ సేవలు ఈ క్లినిక్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అని, transgender వ్యక్తులు ఏదైనా సమాచారం మరియు అవసరాల కొరకు 155326 హెల్ప్ లైన్ నెంబర్ ని వినియోగించుకోవాలి అని తెలిపారు. మరియు transgender సర్టిఫికెట్లు మరియు ఐడి కార్డ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి Swarnalatha Lenina, DMHO Bhaskar, Kothagudem area hospital superintendent Radha Mohan, councillor Rukmangadhar Bandari, సిడిపిఓలు Vijayakumari, Navyasri, Sakhi admin Subhasri, mission Shakti coordinator Santoshi Roopa, వైద్యులు, సెక్యూర్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్, transgender నాయకులు ఈశ్వరమ్మ, జానకమ్మ, షాహిన్, నవ్య, లాలస, అపూర్వ మరియు జిల్లాలోని ట్రాన్స్ జెండర్స్ సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? మీరు అన్నారు మా సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. అయితే మీరు అంటున్నారు ఎక్కడ దాకా వెళ్ళాలి, ఎక్కడ దాకా ఉద్యోగాలు, ఎక్కడ దాకా ఇది అంటున్నారు కదా మేడం గారు. మా దాంట్లో కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ కూడా ఎవరు లేరు. ఎక్కడ దాకా వెళ్తున్నారు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో మేము స్వీపర్ అయినా చేస్తామని కూడా పోయినసారి అంతకుముందు కలెక్టర్ సార్ దగ్గర కూడా మేము చెప్పాము. మాకు అవసరం లేదు, మేము ఏ పెళ్ళిళ్ళ కాడికి కానీ తిరగాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లో రేపటి రేపే ఎవరికైనా నాకు చేయాల్సినంత కెపాసిటీ అనిపిస్తుంది. రేపు మీరు దయచేసి మీరు ముందుకొచ్చి ఒకవేళ ఈ ప్రయత్నం చేసి ఇప్పించేది ఉంటే మీరు రేపు పొద్దుటికల్లా నాకు ఇప్పించండి, నేను చేయమని అన్నాను. అడగండి. ఓకే.
మనకి జాబ్ ఉద్యోగానికి ఏదో కులం, మతం, జెండర్ ఉండదు. ఉద్యోగం ఎవరికైనా కంపెనీలు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగం మంచిగా చేసి కష్టపడి చేసే వాళ్ళు కావాలి. సో మేము కూడా ఏం చేస్తామంటే ఆ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్కి కూడా చెప్తాం, చాలా కంపెనీస్ కి చాలా కష్టపడే వాళ్ళు కావాలి, రైట్? హాస్పిటల్లో ఏముంది, దీంట్లో ఆల్రెడీ స్వీపర్స్ ఎంతమంది కావాలో అంతమంది ఉన్నారు, వాళ్ళకి తీసి మేము కొత్తగా పెట్టలేము. కొత్తగా ఏదైనా వచ్చిందంటే ఖచ్చితంగా మీకు మీరు అన్నట్టు అవకాశం ఇస్తాం. సో అదే విధంగా ఇప్పుడు స్వయం ఉపాధిలో ఏమవుతుందంటే మహిళా సమాఖ్య పైన చాలా దృష్టి, కానీ ట్రాన్స్జెండర్స్ మన సిటిజన్స్ కూడా ఉన్నారు, పౌరులు కూడా ఉన్నారు. సో మీకు కూడా సమానంగా దానికంటే ఎక్కువగా మీకు కూడా ఎన్జిఓ ద్వారా ఆ సౌకర్యం, ఆ సమాచారం మీకు ఇప్పిస్తాం. ఎందుకంటే మీకు కూడా చాలా ప్రొడక్ట్స్ తయారు చేసే తెలివి ఉంటుంది. సో ఆ వ్యవసాయానికి సంబంధించినది, తర్వాత లేదంటే ఫుడ్ ప్రొడక్ట్స్ రిలేటెడ్ అట్లాంటివి కూడా మేము చెప్తాం. మీకు ప్రత్యేకంగా ఒక రోజు వర్క్షాప్ పెడతాం. మీ కమ్యూనిటీ మెంబర్స్, కమ్యూనిటీ ఛాంపియన్స్ ఒక డే వర్క్షాప్ మేము పెట్టుకుంటాం. జిల్లాలో ఏమేమి అవకాశాలు ఉన్నాయి దాని గురించి పూర్తిగా మీకు చెప్పేసి ఎవరైనా అప్లికేషన్ పెట్టాలనుకుంటే అక్కడనే నింపేసి మేము తీసుకుంటాం ప్రత్యేకంగా మేము చెప్తాం. ఓకే అమ్మా. సో మీరు అన్నట్టు అది రేషన్ కార్డ్ తర్వాత ఇందిరమ్మ ఇంట్లో కూడా అప్లికేషన్స్ మీకు పెడతారు కదా, అప్లికేషన్ పెట్టిన దాంట్లో కూడా వెరిఫికేషన్ ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చేసి అది సమాచారం తీసుకుంటే కరెక్ట్ గా న్యాయంగా అందరికీ వచ్చే విధంగా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కొత్తగూడెం జిల్లాలో ట్రాన్స్ కమ్యూనిటీ గురించి చాలా మంచిగా మాకంటూ ఒక క్లినిక్ పెట్టినందుకు మా ట్రాన్స్ కమ్యూనిటీ తరపు నుంచి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. గవర్నమెంట్ వారికి అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మమ్మల్ని ఇంత కేరింగ్ గా తీసుకొని మాకంటూ క్లినిక్ పెట్టి మా మీద ఇంత చూపిస్తున్నందుకు గవర్నమెంట్ వారందరికీ చాలా ధన్యవాదాలు, చాలా thank you. మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉందండి. మేము ఇదే ప్రభుత్వ హాస్పిటల్లో చాలా కాలము వచ్చి చూపించుకోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. కాబట్టి మాకంటూ ప్రత్యేకంగా క్లినిక్ పెట్టినందుకు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు ప్రత్యేకంగా మంచిగా ఈ హాస్పిటల్ మాకంటూ ప్రత్యేకంగా ఒక రిజర్వేషన్ పెట్టినందుకు గవర్నమెంట్ వారికి చాలా thank you. మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇదివరకు లైన్లో నిలబడటం కానీ, మా పక్కన నిలబడటానికి చాలా మంది ఇష్టపడకపోవటానికి కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మాకంటూ ఒక క్లినిక్ పెట్టినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు.